హలో అండి, అందరికీ నమస్కారం. తెలుగింటి వనిత ఛానల్కి మీ అందరికీ ముందుగా స్వాగతం, సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేను చాలా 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 బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని బాగుండాలని బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మీకు నేను జున్ను పాల పౌడర్తో జున్ను ఎలా చేస్తారో చూపించబోతున్నాను ఈ వీడియోలో. ఇది కామధేను పాల జున్ను పౌడర్ అండి. నేను డీమార్ట్లో తీసుకున్నాను. వేరే బ్రాండెడ్ కూడా ఉన్నాయి, నాకు ఇది నచ్చింది. ప్లస్ అక్కడ వాళ్ళు చెప్పారు కూడా బాగా సేల్ అవుతున్నాయి మేడం, చాలా తీసుకుంటున్నారు అందరూ అనేసి. సరే ట్రై చేద్దాం, ఇదే ఫస్ట్ టైం నేను అంటే పాల పౌడర్తో జున్ను చేయడం. మామూలుగా జనరల్గా ఒరిజినల్ మిల్క్తో చేస్తూ ఉంటాను. సరే ట్రై చేద్దాం, ఇన్స్టెంట్ ఇది ఎప్పుడు పెడితే అప్పుడే చేసుకోవచ్చు, ఎప్పుడు తినాలనిపిస్తే అన్నట్టు నేను తీసుకున్నాను. దీని బ్యాక్ సైడ్ అయితే తయారీ విధానం మొత్తం రాశారు, ఏంటి ఎలా చేయాలి అనేసి. ఈ ప్యాకెట్ వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది పౌడర్ క్వాంటిటీ. ఒక half litre water half litre మిల్క్లో పాలల్లో మనం దీన్ని కలుపుకొని చేసేసుకోవటమే చూపిస్తారండి. ఇదిగో హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను నేను. ఇందులో వేయవలసిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే బెల్లం, బెల్లం ఇష్టం లేకపోతే షుగర్ యాడ్ చేసుకోవచ్చు, అది ఎవరిష్టం, చాయిస్ వాళ్ళదే. అర లీటర్ పాలు, నేను ఇక్కడ హాఫ్ లీటర్ పాలు తీసేసుకున్నా, అస్సలు వాటర్గా యాడ్ చేయొద్దు. బెల్లం తగినంత వేసుకోండి. నేను ఇక్కడ తురిమి పెట్టుకున్నాను, ఇంత పట్టదు, జస్ట్ చూపించడానికి పెట్టాను. అలాగే మిరియాల పొడి, పెప్పర్ అనమాట. పెప్పర్ కూడా నేను పెట్టుకున్నాను రెడీగా. ఇది నేను ఆడించేసి ఒకేసారి ఉంచుకుంటానండి, అంటే అన్నిట్లోకి రసంలోకి అన్నిట్లోకి ఉంటుందని. అలాగే ఇలాచీ పొడి అనమాట, ఏలకల పొడి, ఇది కూడా ఎక్కువ నేను క్వాంటిటీలో ఆడించి ఉంచుకుంటాను పట్టుకొని, మిక్సీ పట్టుకొని, ఎందుకంటే పరమాన్నంలోకి వాటిలోకి ఉంటుంది అనేసి. అప్పటికప్పుడు అంటే కొంచెం కొంచెం ఆడటం వద్దు కదా అని చెప్పేసి రెడీగా ఉంచుకుంటాను అనమాట. సో వీటన్నిటితోటి ఎలా తయారు చేసుకోవచ్చు ఏంటో చూపిస్తాను రండి. ఈ పాలల్లో మీ టేస్ట్కి తగ్గట్టు బెల్లం, మిరియాల పొడి, ఇలాచీ పొడి వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఫస్ట్ వీటన్నిటికన్నా ముందు ఈ పౌడర్ ఉంది కదా, దీన్ని కట్ చేసుకుని ఫస్ట్ పాలల్లో ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఫస్ట్ దీన్నే యాడ్ చేయాలండి. వీళ్ళు ఇచ్చిన జున్ను పౌడర్, కామధేను జున్ను పాల పౌడర్ ట్రై చేయాలి. ఇదిగో నేను చిన్నది జస్ట్ నోట్లో వేసుకొని చూస్తే మిల్క్ పౌడర్ టేస్ట్ అయితే ఉందండి. మరి వీళ్ళు ఇందులో ఇంగ్రీడియంట్స్ ఏం వేసారో కానీ వేసేసుకుని ఉండలు లేకుండా శుభ్రంగా కలుపుకోవాలి ఫస్ట్. దాని తర్వాత బెల్లం కలుపుకోవాలి. బెల్లం కూడా కలుపుకున్నాక మనం ఫిల్టర్ చేసేసుకోవాలి, ఎందుకంటే బెల్లంలో ఎంత నీట్గా ఉన్నప్పటికీ కూడా చిన్న తునకలు లాంటివి ఏమైనా ఉంటుంటాయి. సో ముందు ఫస్ట్ ఇలా కలిపేసుకున్నాక ఉండలు లేకుండా తర్వాత బెల్లం కలుపుకోవాలి. బెల్లం కలుపుకున్నాక ఫిల్టర్ చేసేసుకోవాలి మనం. ఇదిగో ఈ విధంగా కలుపుకోవాలన్నమాట.
ఇంతవరకు ఎవరైనా మీలో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేనట్లయితే తెలుసు కదా ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఎవరికైనా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. ఇదిగో ఈ విధంగా ఉండలు లేకుండా కలిపేసుకున్న తర్వాత బెల్లం కూడా కలిపేసుకోవాలి. బెల్లం కూడా కలుపుకున్న తర్వాత ఫిల్టర్ చేసిన తర్వాత ఇదిగో చూసారు కదా, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి. క్వాంటిటీలన్నీ నేను కరెక్ట్గా చెప్తున్నాను, ఇలానే యాజ్ it is చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ ఇలాచి అనమాట, యాలకుల పొడి. బెల్లం వచ్చేసి చెప్పాను కదండి, ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. ఒక హాఫ్ కన్ మోర్ దెన్ హాఫ్ కప్పు అలా పడుతుంది బెల్లం. మొత్తం అన్నిటినీ కలుపుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది చాలా బాగుంది కదండి. అంటే ఎప్పుడైనా ఎనీ టైం జున్ను తినాలి అనిపిస్తే ఇలా చేసేసుకోవచ్చు చిటికెలో అన్నట్టు మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. జున్ను పాలే ఉండాలి అన్న బాధ లేకుండా బాగానే ఉంది ఆప్షన్ అన్నట్టు అనిపించింది నాకైతే. చేసుకుని తిన్నామండి. టేస్ట్ అయితే యాజ్ it is జున్ను పాలు ఒరిజినల్ పాలతో వచ్చేస్తే ఎలా వస్తుందో ఆల్మోస్ట్ అలానే వచ్చింది. ఇంత కలిపేసుకున్నాక, మొత్తం మిక్స్ అంతా కలిపేసుకున్నాక నేనైతే సరదాగా ట్రై చేద్దాం అన్నట్టు కేక్ మౌల్డ్లో వేసి చూశాను. షేప్ బాగానే వచ్చింది, పర్వాలేదు. కేక్ మౌల్డ్లో ఆర్టిన్ షేపు రకరకాలు ఉంటాయి కదండి మన దగ్గర. మామూలుగా అయితే ఒక రౌండ్ బౌల్లో వేసేసి పెట్టుకున్నా సరిపోతుంది. మీ ఇష్టం, ఎందులో వేసి పెడితే ఆ షేప్ వస్తుంది. ఎందుకంటే అది బాయిల్ అయిపోయాక గట్టిగా అయిపోతుంది కాబట్టి. నేనైతే కేక్ మౌల్డ్లో వేసి ట్రై చేద్దామని చేశాను. బాగా కుదిరింది, బాగానే కుదిరింది. సో మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఇక్కడ నాకు అదేంటి షేప్ కూడా అస్సలు షేప్ అవుట్ అవ్వకుండా వచ్చింది. మీకు నేను చూపిస్తాను వీడియో లాస్ట్లో. నేనైతే కుక్కర్లో పెట్టేసుకుంటున్నా. కొందరు ఇడ్లీ కుక్కర్లో పెట్టుకుంటుంటారు, నేను మామూలుగానే కుక్కర్లో పెట్టేసుకుంటున్నా. బట్ విజిల్ పెట్టకూడదు, అంతే తేడా, అంతకన్నా ఏం కాదు. మన దగ్గర ఉన్న వాటిని ఎలా అయినా వాడేసుకోవచ్చు. నేనైతే ప్యాన్ ప్యాన్ ఇది నాది కుక్కర్ కాదు, ప్యాన్ అనమాట. ఇది సిక్స్ లీటర్స్ ప్యాన్. దీంట్లో కొంచెం వాటర్ పోసి తగినంత కొంచెం ఒక ఒక వన్ గ్లాస్లా వాటర్ పోసి ఒక స్టాండ్ ఒకటి పెట్టేసుకోవాలి మనం. ఇదిగో ఇలాంటి స్టాండ్స్ ఉంటాయి కదా అందరి దగ్గర. సో ఇలాంటిది పెట్టేసుకుని మనం ఏదైతే మనం అదే ఎందులో అయితే పోసుకున్నామో జున్ను ఆ బౌల్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసుకోవాలన్నమాట. అంటే బౌల్ అంటే నేను ఇక్కడ మౌల్డ్లో పెట్టాను, ఎవరు ఎందులో పోసుకుంటే అందులో పర్వాలేదు. రైస్ కుక్కరే ఉండాలి అని ఏం లేదండి, మనకి కావాల్సిందల్లా స్టీమ్ అంతే. కాబట్టి నేనైతే ఇదిగో ఈ విధంగా ఇలా పెట్టుకున్నాను అనమాట. సెట్ అయిపోయింది, బాగానే వచ్చింది. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మూత పెట్టేశాను నేను. మూత పెట్టేసిన తర్వాత ఫ్లేమ్ వచ్చేసి హైకి సిమ్కి మీడియంలో పెట్టుకోండి. ఫుల్ హై కాకుండా ఫుల్ సిమ్ కాకుండా, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, హైకి సిమ్కి మీడియంలో పెట్టుకుంటే సరిపోతుంది. మోర్ దెన్ ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అలా పట్టిందండి నాకు కుక్ అవ్వటానికి. విజిల్ పెట్టద్దు, విజిల్ పెట్టకూడదు, ఇది గుర్తుంచుకోండి మస్ట్గా. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, జున్ను కుక్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా విజిల్ పెట్టకూడదు. సో అదనమాట. ఆఫ్టర్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఎలా ఉందో చూద్దాం రండి. కొంచెం కంప్లీట్గా కూల్ అవ్వాలి. కూల్ అయ్యాక వావ్, బాగా వచ్చిందండి హార్టిన్ షేప్ అయితే. చూసారా, మనం వేసిన పెప్పర్ ఇలాచీ పౌడర్ ఉంటుంది కదా, అది కూడా గార్నిష్ పర్పస్ మీద వేసాం. I mean టేస్ట్కి వేసాం యాక్చువల్లీ, టేస్ట్ ప్లస్ గార్నిష్ రెండు అనమాట. ఇదిగో ఇలా టూత్ పిక్తో ఈ విధంగా గుచ్చుకొని చూస్తే మనకి అంటుకోకుండా వస్తే కరెక్ట్గా కుక్ అయిపోయినట్టు అనమాట. బాగానే వచ్చిందండి, నా వరకు అయితే నాకు బాగా నచ్చింది. మీలో నచ్చితే ఎవరైనా ఇదే విధంగా తెచ్చుకుని ట్రై చేసి టేస్ట్ చేసి ఎంజాయ్ చేయండి. మనం ఫ్లేవర్ కోసం గార్నిష్ కోసం వేసిన ఇలాచీ పెప్పర్ కూడా అది మనకి చాలా మంచి ఒక కలర్ఫుల్ డిజైన్ లాగా తయారైపోయింది. ఇలా వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు యాక్చువల్లీ, చాలా బాగా వచ్చింది. దీన్ని మనం రివర్స్ చేసేసుకున్నాక కూడా మీకు నేను చూపిస్తాను. ఇది ఒక కేక్ కటింగ్ మోడల్లో మేము సెలబ్రేట్ చేసుకున్నాం, జస్ట్ ఫర్ ఫన్ అన్నట్టు, అంటే ఊరికనే కేక్ కటింగ్ మోడల్లో. ఇదిగో దీన్ని నేను ప్లేట్లోకి తీసేసానండి, ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకున్నా. కంప్లీట్గా కూల్ అవ్వాలి, కానీ కూల్ అయిపోయిన తర్వాత మనం కేక్ని ఎలా అయితే తీస్తామో ఆల్మోస్ట్ అలానే మనం దీన్ని బయటకు తీసుకోవాలి. ఇదిగో ఈ విధంగా వచ్చింది, చూసారా. ఇప్పుడు నేను దీన్ని మీకు కట్ చేసి చూపిస్తాను పీసెస్ కింద ఎలా వచ్చిందో. ప్యాకెట్ తెస్తున్నప్పుడు అయితే నేను బోల్డ్ డౌట్ డౌట్లు పెట్టుకున్నాను, బట్ బాగానే వచ్చిందండి. టేస్ట్ కూడా almost ninety percent more than జున్లానే ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఇదిగో చూడండి, కేక్ కటింగ్ అంటే మా వాళ్ళందరూ <laughs> నవ్వుతున్నారు, కేక్ కటింగ్ కేక్ కటింగ్ అని చెప్పి సరదాగా. ఇదిగో చూసారా, యాజ్ it is చాలా బాగా వచ్చింది. ఫ్లఫీ ఫ్లఫీగా కూడా వచ్చిందండి జున్ను, చాలా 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 బాగా వచ్చింది. మా ఇంట్లో కూడా అందరికీ నచ్చింది. సో నేను మళ్ళీ <clears throat> మళ్ళీ డీమార్ట్కి వెళ్తే ఖచ్చితంగా ఇంకో ప్యాకెట్ పర్చేస్ చేస్తాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు కదా, పాసిబిలిటీ ఉన్నప్పుడు మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకోవటమే. ఇదండి ఈరోజు వీడియో. Bye, take care.